హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యను. ఇగో లైవ్ అయితే ఇట్లా అయిపోయింది మన పరిస్థితి. ఇంత ఘోరంగా ఎప్పుడు కాలేదు. దీనికైతే అన్ని సెర్చ్ చేసుకున్న, సెర్చ్ చేసిన యూట్యూబ్ మొత్తం అయితే జల్లడ పట్టిన ఫ్రెండ్స్, అయినా కూడా మన ప్రాబ్లం అయితే సాల్వ్ ఎవరు చేసేటోళ్ళు లేరు. అది దేనివల్ల అంటే పిల్లలు, మా చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే లైవ్కు రావడం వల్ల అట్లా అయిందని అంటున్నారు. ఇంకో ఇట్లయితే వస్తుంది నాకైతే. ఇగో షార్ట్ వీడియోస్ వస్తున్నాయి, ఫుల్ వీడియో వస్తున్నాయి. ఇగో లైవ్ వచ్చాక ఇగో ఇట్లా పడిపోతుంది. మీదేమన్నా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయం ఇదైతే సాల్వ్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఉంటే బాగుంటుంది. అందరితో మాట్లాడక 2 రోజులు అవుతుంది. ఇగో నేనైతే ఫస్ట్ యూట్యూబ్ అయితే దేవులాడి దేవులాడి కొన్ని విషయాలు తెలుసుకున్నా నేను. ఇవన్నీ తీసుకున్నా. ఫస్ట్ అయితే నేనైతే క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసిన ఫ్రెండ్స్. అయితే ఓపెన్ చేసినాక ఇట్లా ఉంది హోమ్ పేజ్ వచ్చి ఇట్లా ఉంది. దాంట్లో స్టూడియో అండ్ యూట్యూబ్ కామన్ పెట్టిన, అంటే ఆ ల్యాబ్ తీసుకుని అన్నీ తీసిన, డెస్క్టాప్ కూడా ఆన్ చేసి పెట్టుకున్నాను. పెట్టేసుకున్నాక ఇగో నాకైతే ఛానల్ ఏం కనిపిస్తలేదు. వాళ్ళు చెప్పింది ఒకటి, నేను చేసేది ఒకటి. నీకు ఇగో ఇట్లా లైవ్ చూపిస్తున్నా మీకైతే ఇలా కనిపించేటట్టు welcome to live help community అని ఉంది. అది మాత్రం ఉంది, ఏది లేదు. ఏది ఓపెన్ చేసినా ఏది వస్తలేదు ఫ్రెండ్స్. అదేమో ఛానల్ అస్సలు వస్తలేదు, ఛానల్ వస్తలేదు. కాపీరైట్స్ క్లైమ్ కూడా పడిపోయింది. అది సాల్వ్ చేద్దామంటే అన్ని జల్లెడ పట్టేసిన, అయినా కూడా ఏం లేదు. నేనైతే పెట్టుకున్నా లైవ్. నేనైతే ఒక నాకైతే ఫీడ్బ్యాక్ ఇలా పంపన్నారు. ఏది మన యూట్యూబ్ ఫ్యామిలీకి ఏం పంపినంటే లైవ్ అయితే not working, live stream not working, please friends support చేయండి యూట్యూబ్ టీమ్, లైవ్ వచ్చేటట్టు చేయండి అయితే నేనైతే ఇంగ్లీష్లో అయితే కొట్టిన. ఇక కొట్టి కొట్టి కట్ట ఫీడ్బ్యాక్ అయితే పంపిన. కానీ పంపుతున్నాం కానీ వాళ్ళు ఇప్పుడు చూస్తారో వాళ్ళు ఎప్పుడు చేస్తారో ఫ్రెండ్స్. నేనైతే 3 డేస్ నుంచి మన ఫీడ్బ్యాక్ అయితే ఇట్లా పంపండి. మీరు కూడా రానోళ్ళు నాలాగా బాధపడేటోళ్ళకైతే ఖచ్చితంగా ఇది యూస్ఫుల్ అయితే అనుకుంటున్నాను. ఇట్లా పంపితే మొత్తానికి ఏమన్నా వస్తుందో రాదో చూద్దాం. మరి ఈ రోజు నేనైతే ఫీడ్బ్యాక్ అయితే పంపిన ఎన్ని రోజులకు మన లైవ్ వస్తుందో తర్వాత చెప్తా. ప్రస్తుతానికి అయితే ఇట్లా కొట్టేసిన పంపించేసిన ఫ్రెండ్స్. అగో ఇట్లా వచ్చేసింది. ఇంకా ఓకేనా. మరి మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇట్నే ఉంటుంది. పిల్లలను చిన్నపిల్లలు చేయబట్టే నాకైతే వీడియో అయితే క్లైమ్ పడిపోయింది, కాపీ క్లైమ్ పడిపోయింది అంతే. ఇంకో దీంట్లో యూట్యూబ్ ఇక్కడ ఉంది చూడండి, YouTube studio youtube.com అని కూడా కొట్టిన. ఇంకో ఇదైతే ఓపెన్ చేస్తే మనం అన్నీ కనిపిస్తున్నాయి. కనిపించడం వల్ల దీనికి ఏం లేదు, అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. అది వేరేటోళ్ళ అన్నీ వచ్చేసినాయి, మనది కూడా వస్తుంది. దీంట్లో కూడా ఫీడ్బ్యాక్ అని ఉంటుంది చూడండి, దాంట్లో కూడా కొట్టేసిన ప్రతి దానికి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చేసిన. అన్ని లైవ్ రావట్లేదని పెట్టేసిన. మీరు కూడా అట్లనే చేయండి. చేయడం వల్ల కొంచెం అన్న ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందేమో. నాకైతే ఇట్లా పడిపోయింది. ఇప్పుడు 2 డేస్ అవుతుంది లైవ్ అయితే చేస్తలేను. షార్ట్ వీడియో ఫుల్ వీడియో అయితే పెట్టదలుచుకున్నా. ఇక ఫుల్ షార్ట్సే వస్తాయి ఫ్రెండ్స్. షార్ట్లో అయినా లైక్లు ఇచ్చి కామెంట్ చేయండి. ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి. ఇంకా లైవ్ వచ్చినప్పుడు చేస్తా. ఇగో ఇట్లా వచ్చింది మొత్తానికి నాది.
అన్ని అన్ని దేంట్లో దొరికితే దాంట్లోనే ఫీడ్బ్యాక్ అయితే పెడుతున్నా. అన్నీ అయితే ఓపెన్ చేసి చూసిన, ఇంతకంటే ఎక్కువ చెప్పేటోళ్ళు ఎవరు లేరు. నాకైతే ఇట్లా అయింది. కొందరు అంటారు 100% సాల్వ్ అంటే అది డౌటే ఫ్రెండ్స్. నాకైతే నేనైతే అన్నీ కొట్టి కొట్టి చూసి మీకు కూడా చూపిస్తున్నాను, నన్ను చెప్పినాను. మీకైతే నచ్చినట్లయితే ఖచ్చితంగా నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే, మన టీమ్ లీడర్స్ ఉంటే, వాళ్ళకి తెలిసి ఉంటే, మన ఛానల్ పైన ఉంది నేము Sandhya vlogs & agriculture, మీకు తెలిసే ఉంటుంది. కొంచెం లైవ్ అయితే వచ్చేటట్టు చేయండి ఫ్రెండ్స్. అందువలనే రిక్వెస్టెడ్ వీడియో. ఇంకో ఇట్లా వస్తుందని నాకైతే అనిపించింది. నేనైతే పెట్టదలుచుకున్న, పెట్టేసిన, ఉన్నట్టే చెప్పిన. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. వాళ్ళైతే యూట్యూబర్స్ చెప్తున్నారు కదా, చెప్పి వాళ్ళ ప్రకారం మనం కొడితే అసలు వస్తలేదు. వేరేటోళ్ళ ఛానల్ కనబడుతుంది, మన ఛానల్ అయితే కనబడతలేదు. అది ఎట్లా కొడతారో అర్థం కావట్లేదు నాకైతే. ఇగో ఈ విషయం మీకైతే షేర్ చేద్దామని వీడియో అయితే చేసిన ఫ్రెండ్స్. చిన్నపాటి చేసిన, ఎక్కువేం చేయలే. 4:26 నిమిషాలు మాత్రమే చేసిన. నన్ను అయితే అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరు. ఈ కంచె ఫుల్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో లైక్లు ఇవ్వండి, కామెంట్ పెట్టండి. ఇగో ఇట్లుంది మన పరిస్థితి అని చెప్పడానికి వీడియో అయితే చేస్తున్నాను. మన ఛానల్ అయితే అట్లా పడిపోయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే లైవ్లో చాలా మందితో మాట్లాడతా కదా, మిస్ అయిపోయినా.